అమెరికాని నమ్మి బాగుపడ్డవాడు, భారత్ని నమ్మి చెడ్డవాడు లేడంటారు. ఇది అంతర్జాతీయ నానుడు అనమాట. భారతదేశంని నమ్మితే ఖచ్చితంగా మంచి చేస్తుంది, అమెరికాని నమ్మితే మంచి చేస్తుందని నమ్ముకుంటూ చివరికి మనల్ని మనం ముంచుకోవడమే. యూరప్ సమాజం సుదీర్ఘకాలం పాటు అమెరికాని నమ్ముకుని ఇవాళ నట్టేట మునుగుతోంది. ఆ స్వార్థం, పచ్చి స్వార్థం ఆ యూరప్ దేశాలని ఎదగనీయకుండా చేసుకుంటూ వచ్చింది అమెరికా. ఇప్పుడు మళ్ళీ యూరప్ దేశాల మీద పెత్తనం చెలాయించాలనుకుంటుంది. బైడెనేమో వాళ్ళ తరపున వాళ్ళ నాయకుల్ని, యూరో యూరప్ యూనియన్ నాయకులు, నాటో యూనియన్ నాయకుల్ని తన బంట్రోతుల్ని పెట్టి చెప్పు చేతల్లో నడిపిస్తే, ట్రంప్ ఏమో బెదిరించి చెప్పు చేతల్లో పెట్టించుకునే పెట్టుకునే ప్రయత్నం. యాభై శాతం ట్యాక్స్ వేసేస్తాడట దాని మీద. ఆ మాట ద్వారా యూరప్ దేశాలకి పరిశ్రమలు పోకుండా చూసేటటువంటి ప్రయత్నం. యూరప్ దేశాల పరిశ్రమలనేమో అమెరికాకి.